హలో అండి, నమస్తే. Welcome to our channel. Vanta nachinda? ఇప్పుడే కూరగాయలు అయితే వచ్చాయండి. సైకిల్ వాళ్ళు వస్తారు పొద్దున్నే మా ఇంటి వైపు. ఈరోజు అయితే వచ్చాయి. నేనేమో గోంగూర తీసుకున్నాను. గోంగూర ఇరవై రూపాయలకి నాలుగు కట్టలు ఇచ్చాడు. ఇంకొకటి ఎక్స్ట్రా ఇవ్వమంటే ఇచ్చాడు, ఐదు కట్టలు ఇచ్చాడు అనమాట ఇరవై రూపాయలకి. రేటు పెరిగిపోయిందంట గోంగూర. తీసుకున్నానండి. గోంగూర అయితే ఎండుమిరపకాయలు వేసి పచ్చడి చేస్తాను అనమాట. తర్వాత ఈ సొరకాయ కూడా తీసుకున్నాను ఒకటి. ఇది ఇరవై రూపాయలు చెప్పాడు. లేతగా ఉంది, బాగుందని తీసుకున్నాను. సొరకాయ పప్పుచారు చేయొచ్చని. టమాటాలు ఒక అరకిలో తీసుకున్నానండి. ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా పాడైపోతున్నాయి టమాటాలు, అందుకే రోజు వస్తాయి కదా ఎందుకని ఏ రోజు ఆ రోజు తీసుకొచ్చాను. ఒక అరకిలో అయితే తీసుకున్నాను. ఇవి ఇప్పుడు నేను తీసుకున్న కూరగాయలు. పొద్దున్నే కూరగాయల వాళ్ళు అయితే వస్తారండి మా ఇళ్ళ వైపు. కూరగాయలు తీసుకుంటాం మేము. ఒక్కో రోజు వస్తారు, ఒక్కో రోజు రారు. మళ్ళీనేమో నిన్న ఈవినింగ్ గన్సగడ్డలు వచ్చినాయండి మా ఇళ్ళ వైపు. చూసారా? మీరేమంటారు మరి? ఇటువైపు తెలంగాణలో కందగడ్డలు అంటారు వీటిని, కందగడ్డలు అంటారు. ఆంధ్ర వైపు ఏమో గన్సగడ్డలు అంటారు, కందగడ్డలు అని ఇటువైపు అంటారు తెలంగాణలో. మేమేమో గన్సగడ్డలు అంటాం, ఆంధ్రాలో గన్సగడ్డలు అంటారు. మాది తెలంగాణనే అయినా సరే మేము గన్సగడ్డలనే అంటాం, కందగడ్డలను. ఇవి వచ్చాయండి. నేను సాయంత్రం పెద్ద పెద్దవి లేవు, అన్నీ చిన్నవి అయిపోయిన తర్వాత లాస్ట్లో తీసుకొచ్చాడు అనమాట. అందుకనే సరే, నాకు చాలా ఇష్టం ఈ దుంపలు. దీంతో కూర వండుకుంటారంట, పచ్చళ్ళు చేస్తారంట, ఏమో అవన్నీ నాకైతే తెలియదు. కానీ శుభ్రంగా కడిగేసి చక్కగా ఉడకబెట్టుకొని తినడం అయితే తెలుసు. నీళ్ళు వేయకుండా ఒక్క చుక్క అంటే నీళ్ళు వేసి కొంచెం ఆయిల్ రాసి కొద్దిగా చక్కగా అలా ఉడికించుకుంటే నేను చూపిస్తానండి, ఒక వీడియో కూడా తెస్తాను. అలా ఈ దుంపలు ఉడికించుకొని తింటే చాలా బాగుంటాయి. అలా తినడమే నాకు ఇష్టం, చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇవి ఈరోజు వచ్చిన కూరగాయలు. మా చెట్లకి పచ్చిమిర్చి ఉన్నాయండి, చూద్దాం రండి. బోలెడు పచ్చిమిర్చి అయితే ఉన్నాయి. ఇదిగోండి పచ్చిమిర్చి. రోజు నేను ఈ చెట్లే కోసి కూర కూరలో వేసుకుంటున్నానండి. ఇది ఇది వచ్చేసరా, ఇదైతే పండిపోయింది పచ్చిమిర్చి. ఈ చిన్న చెట్టుకే ఎన్ని కాయలు కాసాయి చూడండి. ఇవ్వండి ఎన్ని కాయలు ఉన్నాయి చిన్న చెట్టుకే, బుడ్డి చెట్టుకి. అయ్యా చూసారా? ఇంకో చెట్టు ఉంది, రండి చూపిస్తాను. కరివేపాకు టబ్బులో ఉంది చెట్టు. ఇది కరివేపాకు అనమాట. టబ్బులో ఉంది చెట్టు చూడండి. దీన్ని కూడా రోజు కోసేసుకుంటూ ఉంటాను కూరకి. కూరలో ఇవే కోసి వేసుకుంటూ ఉంటాను. చూసారా ఎన్ని కాయలు చూసారా?
ఈ టమాటా చెట్టుకి పూత అయితే ఇప్పుడిప్పుడే వస్తుంది. ఇందులో కూడా టమాటా చెట్టు అండి, పూత వస్తుంది. దీనికి కూడా పూత వచ్చింది. ఇదేమో మిర్చి చెట్టు. ఇవన్నీ దోసకాయ మొక్కలండి. కంపోస్ట్లో కంపోస్టు అంత మట్టి అంతా నేను కుండీలలో వేసుకున్నాను కదా, కంపోస్ట్లో ఉన్న దోస గింజలన్నీ ఇవి మొక్కలు వచ్చేసాయి. చూసారా ఎలా వచ్చాయి. దీంట్లో ఒక బుడ్డి నిమ్మ చెట్టు అయితే వచ్చిందండి. చూద్దాం, కొంచెం ఎదిగాక వేరే దాంట్లో పెడతాను తీసి. దీంట్లో గోంగూర మొక్కలు ఉన్నాయి రెండు అండి. చూడండి, ఈ టబ్లో ఇది సీతాఫలం చెట్టు. దీన్ని ప్రూనింగ్ చేస్తున్నానండి. అంటే మామూలుగా షార్ట్గా పెంచుదామని, పైకి పెరగకుండా చిన్నగా బొన్సాయిలాగా చేద్దామని దీన్ని ఇరిసేస్తున్నా. కొమ్మలు వచ్చినప్పుడల్లా ఇరిసేస్తున్నాను. దీనిలోనే ఒక రేగి చెట్టు అయితే వచ్చిందండి. చూడండి ఎంత పెద్దగా పెరిగిందో రేగి చెట్టు. ఇగో కొమ్మలు, రేగి కొమ్మలు. మరి ఇదేం రేగి చెట్టు, గంగరేగి చెట్టు మామూలు రేగి చెట్టు తెలియదు. నేనైతే ఉంచాను తీసేయకుండా. ఇవేమో టబ్లో ఉన్న టమాటా మొక్కలు చూడండి. మొత్తం నేను కిచెన్ వేస్ట్, పళ్ళ తొక్కలు ఇవన్నీ వేసే నేను మొక్కలైతే పెంచుతాను. మట్టి అయితే నేను ఎక్కడా తెచ్చుకోనండి, అదే మట్టిగా మారుతుంది కదా కొన్ని నెలలకి. కంపోస్టు మట్టి అయిపోద్ది కదా, అదే వేసుకుంటాను నేను. చూడండి ఈ టమాటా మొక్కలు పూత వచ్చింది బాగా, కాయలు కూడా కాస్తున్నాయి. అన్ని పిందెలే ఉన్నాయి బాగా. చూడండి కాకర తీగ అయితే పైకి ఎక్కింది. కాకరకాయలు వస్తే మాత్రం కోతులు అయితే బతక బతికి బతకనివ్వవు, తినేస్తాయి. పిందెలు వచ్చినాయి వచ్చినట్టే కొరికి పడేస్తాయి, తినవు కానీ కొరికేస్తాయి అనమాట. ఇదేమో తోటకూర మొక్కలు. ఇది మిర్చి చెట్టు, మిరపకాయ చెట్టే. మరి ఎందుకు ఇలా అయిపోయింది ఏమో, నీళ్ళు ఎక్కువ ఇలా అయిపోయిందేమో నాకైతే తెలియదు. కానీ సరైన ఉంచాను తీయకుండా. ఈ కుండీలో కూడా మిరపకాయ చెట్లే ఉన్నాయండి. ఇదిగోండి ఒక రెండు మిరప మొక్కలు ఉన్నాయి. దీనికి కూడా కాయ అయితే వచ్చింది, ఒక మిరపకాయ వచ్చింది చూడండి. ఇది కూడా మిరపకాయ చెట్లే ఉన్నాయి ఈ కుండీలు. అన్నిట్లో మిరప గింజలు పడిపోయి బాగా మిరప చెట్లు అయితే మొలిసేసేయండి. ఇది కనకాంబరం చెట్టు, కనకాంబరం మొగ్గలు అయితే వచ్చే లేడీ కనకాంబరం ఇది. దీంట్లో పచ్చిమిర్చి మొక్కలు వచ్చేసాయి మళ్ళీ, చూసారా. ఇగో దీంట్లో ఇదే కుండీలో పచ్చిమిర్చి మొక్కలు వచ్చాయి. ఇగోండి ఇదే కుండీ, ఇగోండి పచ్చిమిర్చి కాయ కూడా వచ్చింది చూసారా. ఇంకా అలా పూత కాతతో ఉన్నప్పుడు ఇంకా మొక్కలు ఎందుకు పీకాలి అని పీకకూడదు తీయకూడదు అనేసి ఉంచేసాను. ఈ కాత అయిపోయిన తర్వాత తీసేస్తాయి మొక్కలు. ఇది కూడా కనకాంబరమేనండి, ఇది పెద్ద కనకాంబరం.
ఇరిసేసాను అనమాట, పాడైపోయింది. ఆకంతా తెల్లగా అయిపోతే మొత్తం ఇరిసేసాను, కొమ్మలు ఇరిసేస్తే మళ్ళీ ఇవి చిగుర్లు వచ్చాయి. ఇదిగోండి పెద్ద చెట్టు విరిసేసాను, పక్క నుంచి సైడ్ నుంచి కొమ్మలు వచ్చాయి. చక్కగా హెల్దీగా పెరుగుతుంది ఇది. పెద్ద కనకాంబరం, ఇంకా పెద్ద కనకాంబరం ఇంకా మొగ్గలు అయితే వేయట్లేదు ఇది. ఈ కుండీలో కూడా కనకాంబరం ఉందండి. టమాటా మొక్క అయితే ఒకటి వచ్చింది దీంట్లో. ఇదిగోండి ఇది మొదలు, ఇది కొమ్మ ఒకటి ఇలా వెళ్ళిపోయింది, ఎటో వెళ్ళిపోయింది ఇది. ఒక కొమ్మ ఏమో ఇలా పైకి వచ్చేసింది. ఇదిగోండి దీనికి ఒక కాయ కాసింది, పెద్ద టమాటా. ఇదిగోండి ఇదేమో ఇదే మిరప చెట్లున్న కుండీలో, ఈ చిన్న కుండీలో టమాటా మొక్క అయితే వచ్చిందండి. పెద్ద చెట్టు అయింది చూడండి మొదలు. ఇది ఇలా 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 వచ్చేసి ఇది చెర్రీ టమాటా అండి. చూడండి బుడ్డి బుడ్డి టమాటాలు. ఇదిగో ఇదిగోండి బుడ్డి టమాటాలు. తర్వాత ఇదిగోండి చెర్రీ టమాటాలు ఇలా గుత్తులు గుత్తులుగా వచ్చేస్తాయి అన్నమాట. ఇదిగోండి ఇదిగోండి గుత్తులు గుత్తులుగా ఇక్కడ దీనికి కూడా వస్తున్నాయి ఇప్పుడిప్పుడే చెర్రీ టమాటాలు. ఇందులో చామంతి మొక్కలు, దీనిలో దోస మొక్కలు ఏంటేంటో అన్నీ వచ్చాయి. టమాటా మొక్కలు అన్నీ వచ్చాయి. ఇందులో కూడా మిర్చి మొక్కలే ఉన్నాయండి. ఇందులో కరివేపాకు మొక్క, ఒక టమాటా, ఒక మిర్చి ఉంది. అదేమో క్రోటన్స్ మొక్కలు, ఇదేమో చామ మల్లె చెట్లు. మల్లె చెట్లు ఇప్పుడే ఎగురొస్తుంది, ఆకు తీసేసాను. ఈ కుండీలోనేమో వంకాయ మొక్క వచ్చింది ఒకటి. సరేలే పూల పూల కుండీలో వంగ మొక్క వచ్చింది దానికి, అదే సరే వచ్చింది కదా అని ఉంచేసానండి. పూత అయితే వస్తుంది, మరి కాయలు ఎప్పుడు కాసాయో తెలియదు. ఆ కాయలు వచ్చాక కోతులు అయితే తినేస్తాయి, మా మమ్మల్ని అయితే తిననివ్వు అవి. ఇగోండి పూత, ఇగోండి పూత. కోతులు మాత్రం కాసుకొని ఉంటాయి, ఎప్పుడు కాస్తాయి ఎప్పుడు తినేద్దామని కాసుకొని అయితే ఉంటాయి. మమ్మల్ని తిననివ్వు. కేవలం మేము పెంచుకోవడం వరకే, చూసి ఆనందించడం వరకే. పూత వచ్చింది, కా బుల్లి బుల్లి పిందెలు వేసాయి, బుడ్డి పిందెలు వచ్చాయని ఆనందించడం వరకే. కోతులు అయితే మమ్మల్ని తిననివ్వు, కోసుకొనివ్వు, వాటి పరమే అవుతాయి అవి. ఇది కూడా మల్లె చెట్టు. ఇది చామంతి చెట్టు అండి. ఈ కుండీలో చామంతి చెట్టు అయితే ఉంది. చాలా నేను ప్రూనింగ్ చేయలేదు, అందుకే విచ్చలవిడిగా పెరిగిపోయింది ఇది. పొడవుగా అటు ఇటు ఎటు పడితే అటు కొమ్మలు వెళ్ళిపోయి మొగ్గలు వేసేసాయి. చూడండి ఎలా పడితే అలా పెరిగింది అది. ప్రూనింగ్ చేయలేదు నేను, అందుకనే. ఇదంతా కంపోస్ట్ అండి, కంపోస్ట్ మట్టి. చూడండి ఎంత బాగుందో మట్టి అయితే. మా కుండీలో మట్టి చాలా బాగుంటుందండి. మొత్తం కిచెన్ వేస్ట్, పళ్ళ తొక్కలు ఇవే. చూడండి మొగ్గలు. ఇగోండి ఎల్లో కలర్ చామంతి, చిన్న చామంతులు ఇవి చూసారా.
ఇది మొత్తం క్రోటన్ అండి. దీనిలో చామంతి మొక్క ఉంది, ఇందులో తోటకూర మొక్కలు వచ్చాయి, పాడైపోయాయి, బాగాలేదు, తీసేయాలి, వేరే ఏదైనా మొక్కలు వేయాలి. గులాబీ మొక్కలు సంతలో మంచి మంచి గులాబీలు ఉన్నాయండి. ఈ వారం వెళ్ళి సంతకెళ్ళి గులాబీ మొక్కలు తీసుకురావాలండి, తెచ్చి వేయాలన్నమాట, వేస్తాను. ఇది క్రోటని, చక్క మొగ్గలు వచ్చింది, మంచి రెడ్ ఫ్లవర్స్ వస్తాయి దీనికి, చాలా బాగుంటుంది, చూపిస్తాను. ఇవి మీకు తెలిసిందే. ఇంకా ఇదేంటో క్రోటన్ అండి, దీనికి వైలెట్ కలర్ పువ్వులు అయితే వస్తాయి. ఏంటో నాకైతే తెలియదు, పేరు తెలీదు. నేను ఒక దగ్గర తెచ్చేసాను అనమాట. దీనిలో తులసి మొక్క పెరిగింది, మరి ఎండిపోతుంది ఎందుకు, వాటర్ వేయాలి. ఇదేమో వాము చెట్టు, వామాకు. వాము వల్ల వామాకు తింటే ఎన్ని ప్రయోజనాలు మనకైతే తెలుసు కదా. ఇది వాము చెట్టు. ఈ కుండీలో ఇది క్రోటన్ ఫ్లవర్స్ వస్తాయి, ఉల్లి పువ్వు కలర్లో ఫ్లవర్స్ వస్తాయి, ఉల్లిగడ్డ కలర్లో ఫ్లవర్స్ వస్తాయి. దీనిలో మళ్ళీ పచ్చిమిర్చి మొలిసాయి మొగ్గలు, చూసారా పూత పచ్చిమిర్చి. నచ్చిందా అండి ఈ వీడియో? మీకు నచ్చినట్లయితే మా చిట్టి పొట్టి కుండీలు, మా చిన్ని పొన్ని చిన్నారి పొన్నారి మొక్కలు చూపించాను కదా, నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.